పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఎలా ఉంటుందంటే ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలంగా ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలంగానే ఉంటుంది. దానికి కారణం ఏమిటో కూడా చూద్దాం. ముఖ్యంగా అనుకూలతలు కనుక పరిశీలిస్తే మీ రాశికి భాగ్యస్థానంలో శనిగ్రహం యొక్క సంచారం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అలానే పన్నెండవ తేదీ వరకు శుక్రుడు సప్తమ స్థానంలో ఉంటాడు. పన్నెండవ తేదీ వరకు శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత వ్యాపారం చేసేటటువంటి వారికి పన్నెండవ తేదీ వరకు పర్వాలేదు అనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి విషయాలలో ఆర్గ్యుమెంట్స్ చేయకుండా ఉన్నంత వరకు బ్రహ్మాండంగా ఉంటారు. కుటుంబం మాత్రమే కాదు, ఎక్కడైనా సరే ఎవరితోటైనా సరే ఆర్గ్యుమెంట్స్ చేయనంత వరకు చాలా సేఫ్ జోన్లో ఉంటారు. అది మీరు చేసే ఉద్యోగ స్థలంలో కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, ఎక్కడైనా సరే ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళనంత వరకు, వాద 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 ప్రతివాదనలు జరగకుండా ఉన్నంత వరకు సేఫ్ జోన్లో ఉంటారు. ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్స్ చేస్తారో అప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తు ఉంటాయి. దానికి కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ అష్ట అష్టమ స్థానం అనేది అనేక రకాలైనటువంటి అష్టమ స్థానం పాపస్థానమే. పాపస్థానంలో బుధుడి యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే ఆలోచనలు స్మూత్గా సాఫ్ట్గా వెళ్ళవు, ఆ ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి, ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఆలోచనని ఆచరణగా మార్చడం చాలా కష్టంగా మారుతుంది. రాత్రి నుంచి పొద్దున వరకు బ్రహ్మాండంగా అది చేయాలి ఇది చేయాలనుకుంటూ ఉంటాం. పొద్దున లేవగా రాత్రి ఆలోచించినంత మర్చిపోతూ ఉంటాం. అంటే ఇక్కడ ఇంప్లిమెంటేషన్ పార్ట్ అనేటటువంటి చాలా తగ్గిపోతూ ఉంటుంది. పైగా దాంతోపాటు పాజిటివ్ థాట్స్ కన్నా కూడా నెగిటివ్ థాట్స్ ఎక్కువైపోతూ ఉంటాయి. ఆ నెగిటివ్ థాట్స్ ఎవరైతే కంట్రోల్ చేస్తూ ఉంటారో వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీ రాశికి తృతీయ స్థానాధిపతి ఎవరు? రవి. ఎక్కడున్నాడు? అష్టమ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానం ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, సోదరులకు, సిబ్లింగ్స్కి కూడా అంటే సంబంధించినటువంటి స్థానం, అన్నదమ్ములకు. ఎప్పుడైతే ఈ తృతీయ స్థానాధిపతి అష్టమ స్థానంలో పైగా కుజుడితో కలిసి సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కుజుడు ఐదవ తారీఖు నుంచి వస్తాడు. రవి కుజ గ్రహాల యొక్క కలయిక అష్టమ స్థానంలో జరిగినప్పుడు అనవసరమైనటువంటి విషయాలలో అన్నదమ్ములతో కానీ అక్కచెల్లెలతో కానీ అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి.
మీరు ఒకటి చెప్తారు, వాళ్ళు ఒకటి చెప్తారు. మీరు చెప్పేది వారికి అర్థం కాదు, వారు చెప్పేది మీకు అర్థం కాదు. లేదా అర్థం చేసుకోరు. అర్థం కాదు అనే కన్నా కూడా అర్థం చేసుకునేటటువంటి స్థితిలో ఉండరు. తండ్రి యొక్క ఆరోగ్యం మిథున రాశిలో జన్మించినటువంటి వారికి కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది, ఆందోళనకరంగా మారుతుంది తండ్రి యొక్క ఆరోగ్యం. ముఖ్యంగా చతుర్థ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత విద్యార్థులు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తుంటారో అటువంటి వారు విజయాన్ని పొందాలి అంటే చాలా చాలా శ్రమించాల్సినటువంటి పరిస్థితి. అంత సులభంగా విజయం అనేటటువంటిది మిథున రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు దక్కదు. కఠినమైనటువంటి కఠోరమైనటువంటి తపస్సుతో తపస్సు చేస్తే తప్ప విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందలేరు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే ఆల్రెడీ దశమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతున్నది. ఉద్యోగపరంగా కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు, ప్రతికూలతలు ఉన్నాయి. ఓవరాల్గా కనుక తీసుకుంటే మిథున రాశిలో జన్మించినటువంటి వారికి అష్టమ స్థానంలో సంచరించేటటువంటి రవి, బుధుడు, కుజుడు, ఈ శుక్రుడు, పన్నెండవ తేదీన శుక్రుడు, నాలుగు గ్రహాలు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఒక మూడు రోజులు, ఆ మూడు రోజులు ఏమేమిటంటే ఎనిమిదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు అత్యంత కఠినమైనటువంటి కాలము, గడ్డు కాలం అని చెప్పాలి. ఆ రోజులలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఎలా ఉంటుందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే బ్రహ్మాండంగా అనిపిస్తుంది. అంటే సంతానపరమైనటువంటి విషయాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి, ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది, ఆలోచనలు స్థిరంగా ఉంచటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, రావలసిన ధనమంతా కూడా చేతికి వస్తూ ఉంటుంది. మూడవ తేదీ రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఆరోగ్య భంగం కలుగుతుంది, శత్రు సమస్యలు పెరుగుతూ ఉంటాయి, చేయాలనుకున్నటువంటి పని చేయలేకపోతూ ఉంటారు, బద్ధకం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక్కడ ఇక ఆరవ తేదీ ఉదయం నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా కుటుంబపరమైన విషయాలలో, వ్యాపారపరమైనటువంటి విషయాలలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని, లాభాన్ని పొందుతారు. కానీ ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండవ తేదీ ఉదయం పది గంటల వరకు ఉన్న సమయం మాత్రము, అంటే ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు రోజులు మాత్రము అత్యంత కీలకమైనటువంటి రోజులు. ఈ రోజులు ఈ మూడు రోజులలో ముఖ్యంగా చెప్పాలంటే షేర్ మార్కెట్ చేసేటటువంటి వారు, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారు, డే టు డే ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టుకునేటటువంటి వారికి, ముఖ్యంగా ఫినాన్స్ ఆర్థిక సంబంధమైనటువంటి బిజినెస్లు చేసేటటువంటి వారికి, వ్యాపారం చేసేటటువంటి వారికి, రెగ్యులర్గా ప్రయాణాలు చేసేటటువంటి వారు ఈ మూడు రోజుల్లో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే కొద్దిగా సమస్యలు పెరిగి ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రయాణ సమస్యలు, ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
ఇక పదవ తేదీ ఉదయం పది గంటల రెండు నిమిషాల నుంచి పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు మధ్యలో ఉండేటటువంటి సమయంలో అపరిమితమైనటువంటి భాగ్యం కలుగుతుంది. కొద్దిగా మనస్సు స్థిరంగా మారుతుంది. ఆలోచనలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కార్యాచరణ వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ దూరం అయిపోయినటువంటి వ్యక్తులు కానీ వస్తువులు కానీ చక్కగా దగ్గర అవ్వటం దగ్గర అవ్వడం జరుగుతూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. ఇక పన్నెండవ తేదీ ఉదయం నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో శ్రద్ధ పెట్టాలి. అదనపు బాధ్యతలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇక పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక పని సక్సెస్ఫుల్గా ముందుకు చేయగలుగుతూ ముందుకు పోతుంది. అనేక రకాలైనటువంటి అనుకూలతలు పద్నాలుగవ తేదీ నుంచి పదిహేనవ తేదీ మధ్యలో పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్టయితే మిథున రాశిలో జన్మించినటువంటి వారికి కొద్దిగా అనుకూలతలు, కొద్దిగా ప్రతికూలతలు ఉన్నాయి. ఇవి ఈ అను ప్రతికూలతలు తొలగిపోవటం కోసం మిథున రాశిలో జన్మించినటువంటి వారు లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన లేదా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయడం వలన సత్ఫలితాలు పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ఓవరాల్గా కనుక తీసుకుంటే అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో తీవ్రమైన దోషం ఉందో వారు ఇంకా కొద్దిగా ఎక్కువ ఇబ్బందులు పడతారు. అటువంటి సందర్భంలో ఆ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా మిథున రాశిలో జన్మించినటువంటి వారు సత్ఫలితాలు పొందుతారు. దానితో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్ర పారాయణం, మంగళవారం రోజున ఉపవాస నియమాన్ని కనుక పాటించినట్లయితే అనేకమైన ప్రతికూలతలు తొలగిపోయి చక్కగా అనుకూలతలు కలుగుతాయి. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.